పీపీపీ విధానంలో రెండేళ్ల కాలంలోనే రాష్ట్రంలో మొత్తం మెడికల్ కాలేజీలను పూర్తి చేయడంతో పాటు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైసీపీ నాయకులు దానిని ప్రైవేటీకరణ అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి ప్రైవేటీకరణకు తేడా తెలియకుండా ఐదేళ్ల పాటు ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేశాడంటే ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ శాసన మండలిలో మాజీ సీఎం జగన్ పై నిప్పులు చెరిగారు. లక్షల కోట్ల వ్యాపారం చేసుకునే వారికి ప్రైవేటీకరణకు పీపీపీ మోడల్కు తేడా తెలియకపోవడం దురదృష్టకరమని ఎద్దేవా చేశారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానంపై బుధవారం రాష్ట్ర శాసన మండలిలో స్వల్ప చర్చ జరిగింది. మంత్రి సత్యకుమార్ ప్రకటన చేస్తుండగా విపక్ష వైసీపీ సభ్యులు పదే పదే రన్నింగ్ కామెంటరీ చేస్తూ మంత్రి ప్రసంగానికి అడ్డంకులు సృష్టించారు. ఈ గందరగోళ పరిస్థితుల మధ్య మంత్రి తన ప్రసంగాన్ని కొనసాగించారు. రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు, పంతొమ్మిది ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నాయని, ప్రతి జిల్లాలలో ఒక్కొక్క వైద్య కళాశాల ఉండాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రెండు వేల ఇరవైలో రాష్ట్రానికి పదిహేడు కాలేజీలను మంజూరు చేసింది. వీటిలో నంద్యాల, ఏలూరు, మచిలీపట్నం, విజయనగరం, రాజమండ్రి, పాడేరు కళాశాలలు పూర్తయ్యాయి. పది కళాశాలలలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకి పూర్తి కావాల్సి ఉన్నా అవి పూర్తి కాలేదు. మొత్తం పదిహేడు కాలేజీల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉండగా గత ప్రభుత్వం నాలుగేళ్లలో పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు చేసింది.